ప్రకాశం జిల్లా కనిగిరిలోని పెదఈర్లపాడులో ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంఎస్ఎంఈ పార్కును ప్రారంభించారు. ఈ రోజు 329 ఎకరాల్లో 15 పారిశ్రామిక పార్కులను సీఎం ప్రారంభించారు. 587 ఎకరాల్లో మిగిలిన 35 ప్రభుత్వ, ప్రైవేట్ ఎంఎస్ఎంఈ పార్కులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ, నేడు 99 కంపెనీల శంకుస్థాపనలు చేసుకుంటున్నాం. దీని ద్వారా 2.65 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. దాదాపు 2 లక్షల మందికి పైగా ఉద్యోగాలు లభిస్తాయి. భవిష్యత్ అంతా టెక్నాలజీదే. క్వాంటం కంప్యూటింగ్ అమరావతిలో జనవరి నుంచి ప్రారంభమవుతుంది. మన రాష్ట్రం నుంచే ప్రపంచానికి క్వాంటం కంప్యూటర్లను ఉత్పత్తి చేసే పరిస్థితి వస్తుంది. రిలయన్స్ బయో ఫ్యూయల్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తోంది. తక్కువ వ్యయంతో విద్యుత్ ఉత్పత్తి చేసేలా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేస్తున్నాం. డ్రోన్ సిటీని ఓర్వకల్లులో ఏర్పాటు చేస్తున్నాం. ఆపరేషన్ సింధూర్లో వాడిన డ్రోన్లను కూడా ఇక్కడే టెస్ట్ చేశారని చెప్పారు. ఇంటికో పారిశ్రామికవేత్త ఉండాలనేదే తన లక్ష్యమని చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో వేల కోట్ల ప్రజాధనం వృధా అయ్యిందని పేర్కొన్నారు.